Welcome to our channel. October మాసంలో ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు ఇవ్వబోతున్నటువంటి శని భగవానుడు, న్యాయదేవుడు, కర్మ ఫలితాలు ఇచ్చే దేవుడైన శని త్వరలో రాహుకు చెందిన నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అక్టోబర్ నెలలో శని సరిగ్గా సూర్యగ్రహణం రోజున రాహుకు చెందిన నక్షత్రంలో ప్రవేశిస్తాడు. శని రాహుకు చెందిన శతభిష నక్షత్రంలో ఆగస్టు 3వ తేదీ గురువారం మధ్యాహ్నం 12 గంటలకు ప్రవేశిస్తాడు. ఇక శతభిష నక్షత్రంలోని 8-9 రోజుల పాటు శని ఉంటాడు. రాహు నక్షత్రంలోనికి శని సంచారం అనేక రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. శని కటాక్షంతో కొన్ని రాశుల వారికి గణనీయమైనటువంటి మార్పులు పొందుతారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్టోబర్ మాసంలోనే సూర్యగ్రహణం కూడా రాబోతూ ఉంది. ఈ యొక్క సూర్యగ్రహణం నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు చూస్తారు. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శతభిష నక్షత్రంలోనికి శని సంచారం, అదేవిధంగా కొన్ని గ్రహాల యొక్క మార్పు మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మేషరాశి జాతకులకు ఈ యొక్క సమయం ఏదైతే ఉందో శ్రమకు తగినటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు సంపాదించడానికి కూడా అన్ని అవకాశాలు వస్తాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి ఉద్యోగం కూడా లభించడానికి అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులు ఎన్నో శుభవార్తలను వింటారు. ఈ యొక్క అక్టోబర్ మాసమే అతి అద్భుతమైనటువంటి మాసం. అలాంటి ఈ యొక్క మాసంలో ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి శనిగ్రహమే కాకుండా ఇంకా ఎన్నో గ్రహాల యొక్క మార్పు ఎంతటి అదృష్టానికి కూడా కారణం కాబోతూ ఉంది. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వైద్య సంరక్షణ చాలా అవసరము. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. శని మహారాజు మొత్తం తిరోగమన స్థితిలో 11వ ఇంట్లో ఉంటాడు. ఉద్యోగ ప్రాంతంలో అద్భుతమైన ఫలితాలను ఉంటుంది. శ్రమ మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అవసరం ఉన్నంత వరకు కూడా మీరు ముందడుగు వేస్తూ ఉంటారు. ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నంలో మీదే పైచేయి అవుతుంది. సీనియర్ అధికారుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. మీ ప్రయత్నంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. విద్యార్థులు కూడా అద్భుతమైన సవాళ్ళను నెట్టుకొస్తూ ఉంటారు. శని తిరోగమన శని దృష్టి ఐదు ఇంటిపై ఉంటుంది. మరి శని మీ జీవితంలో అడుగు అడుగునా కూడా పరీక్షలకు దారితీస్తుంది మరియు పదే పదే వివిధ సవాళ్ళను కలిగిస్తుంది. ఏకాగ్రత స్థాయిలతో ఆటంకాలన్నింటినీ అధిగమించి ముందుకు సాగుతారు. కుటుంబ పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్టలు పొందడానికి ఇది అనువైనటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు.
ఈ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క శని సంచారం కారణంగా అక్టోబర్ మాసంలో అద్భుతంగా కలిసి వస్తుంది. మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నా లేనప్పటికీ శని గ్రహం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఏవైనా నూతన పనులు ప్రారంభించేందుకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఏ పని తలపెట్టినా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలుగా మిథున రాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఏ ఆటంకాలు వచ్చినా సరే అధిగమించి ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్టలు కూడా పొందడానికి అవకాశం ఉంది. వివిధ సందర్భాలలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో ముఖ్యంగా గందరగోళాలు ఏర్పడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి మాట్లాడినట్లయితే పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. అవకాశాలు ఎన్నో వస్తాయి పరోక్షంగా. ముఖ్యంగా ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. కెరీర్ దృక్కోణంలో కూడా హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. రాహు 10 ఇంట 11 ఇంటి అధిపతి బృహస్పతి 12 ఇంట్లో ఉంటాడు. మీ కార్యాలయంలో వివిధ సవాళ్ళకు దారితీస్తుంది. మీ యొక్క జీవితంలో సందడి మరియు ఆనందం నెలకొంటుంది. కొద్దిపాటి విశ్రాంతితో జీవితం అంతా మీకు అనుగుణంగా ఉంటుంది. విద్యార్థులు కూడా అద్భుతమైన మార్పులు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. 5 ఇంటి అధిపతి శుక్రుడు ప్రారంభంలో మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. శనిగ్రహం యొక్క సంచార స్థితిగతులు ఏ పని చేసినా మీ యొక్క కార్యాలయంలో మీకు మద్దతు లభిస్తుంది. విద్యార్థులు కూడా బాగుంటుంది. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. మీ దృష్టి పెరుగుతుంది. కుటుంబ జీవితం మీద మీకున్నటువంటి చికాకులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా నెలకొంటూ ఉంది. ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా బలోపేతమవుతాయి. వివిధ అవసరాల కోసం నిరంతరం డబ్బు అయితే అందుతుంది. ఖర్చులు స్థిరంగా ఉంటాయి మరియు ఫలితాలు ఊహించినటువంటి విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. సూర్యుడు, బుధుడు మరియు కేతువులు 4 ఇంట్లో ఉంటాడు. రాహు 10 ఇంట్లో ఉంటాడు. ఈ యొక్క వ్యక్తుల కుటుంబ జీవితము వివిధ ఇబ్బందులు సృష్టిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శనివారం నాడు శని ఆలయాన్ని సందర్శిస్తే ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సింహరాశి వారు శతభిష నక్షత్రంలోనికి శని సంచారం కారణంగా సింహరాశి జాతకులకు అనేక ప్రయోజనాలు వస్తాయి. సింహరాశి జాతకుల ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వీరు ఏ పని చేసినా విజయాలు పొందుతారు. ఉద్యోగాలు చేసే వారికి గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో ఈ యొక్క సింహరాశి జాతకులకు ఎంతో శుభప్రదంగా ఆనందంగా ఉండబోతోంది. సింహరాశి జాతకులకు కెరీర్ పరంగా ఏమనుకుంటే అవన్నీ కూడా సాధించే తీరుతారు. సింహరాశి వారికి చాలా కాలంగా పడుతున్నటువంటి ఒడిదుడుకుల నుంచి బయటపడడానికి ఇది సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతి వారికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశం ఉంది. విజయాలను తెస్తుంది. 10 ఇంటి అధిపతి శుక్రుడు కూడా 3 ఇంట్లో ఉంటాడు. ముఖ్యంగా మీ తలరాత మారేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇంట్లో దేవగురు బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు అనుగుణంగా మారబోతూ ఉన్నాయి. మీకు ఏదనుకుంటే అది మీ జీవితంలో మీకు చేతికి అందబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటాయి. ఆస్తులు క్రయ విక్రయాలు లాభసాటిగా ఉండి కుటుంబంలో ఐక్యత నెలకొంటుంది. ఆరోగ్యపరంగా చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం వలన అన్ని కీర్తి ప్రతిష్టలు కూడా మీకు కలుగుతాయి. మకర రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. మకర రాశి జాతకులకు శతభిష నక్షత్రంలో శని సంచారం కారణంగా శుభఫలితాలు వస్తాయి. మకర రాశి జాతకులు శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగం కోసం చూసినట్లయితే నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో జీవితం ఎంతో సంతోషదాయకంగా, ఆనందదాయకంగా ఉండబోతూ ఉంది. మకర రాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా పని మీదే అవుతుంది. ఈ యొక్క మకర రాశి జాతకులకు ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. మీకు ఏదైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యాన్ని మీకు అనుగుణంగా మార్చుకోండి. కెరీర్ని కూడా మీకు అద్భుతంగా మారిపోతూ ఉంది. మీ యొక్క కార్యాలయంలో విజయాలు పొందుతారు. మీ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మీకు అనుకున్నటువంటి విజయాలను మీకు పొందబోతూ ఉన్నారు. కష్టమైన సమస్యలన్నీ కూడా నివారించి ముందడుగు వేస్తే మీ జీవితాన్ని మీరు మార్చుకోబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి కూడా ఈ యొక్క శని సంచారం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. అక్టోబర్ మాసంలో కుంభరాశి వారికి సమయం అదృష్ట సమయము. ఈ రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా సరే దయతో అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కుంభరాశి జాతకులకు ఈ యొక్క కాలం ఏదైతే ఉందో ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరీర్ పరంగా మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగాల మార్పులు వస్తాయి. ఏ ఫలితమైనా సరే మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.